ఇంత అథెంటిక్గా చెప్తున్నటువంటి మీ మీద ఇంతకుముందు చాలా విమర్శలు వచ్చాయి. ఇటీవల జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి మీరు చేసినటువంటి ఆ ప్రెడిక్షన్ ఏదైతే ఉందో అవి కూడా ఫెయిల్ అయ్యాయనేటువంటి విమర్శలు ఉన్నాయి. సో ఎందు ఎందుకని ఈ వైఫల్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇప్పుడు జరుగుతుంది మన ఇద్దరం జరుగుతున్న జ్యోతిష్య చర్చ.
అవును,
పబ్లిక్ నన్ను జ్యోతిష్యులను చూస్తారు. పబ్లిక్ నన్ను రాముడు వేషం వేసి రాముడు రాముడు వేషం వేసుకుని చెలియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైతరందరు అని అంటే ఈయనేంట్రా రాముడు శ్రీకృష్ణ అంటారు కదా.
అవునన్నా కాదన్నా మీరు జ్యోతిషులే దానికి. అవును,
నా కర్మ జ్యోతిష్యుడు పొలిటికల్ ఎనలిస్ట్గా మారితే ఎలా వస్తుందో నా బతుకలు అయిపోయింది. ఛానల్స్కి జ్యోతిష్యుడే పిలవడం, ఈ పొలిటికల్ టాపిక్ తీసుకురావడం, నా వృత్తి, నా జీవనం, నా ఆయుధం జ్యోతిష్యం, నా వృత్తి, నా ప్రవృత్తి హాబీ రాజకీయం.
అవును.
ఏ మాట్లాడు స్వేచ్ఛ మాకు లేదా?
నేను స్వేచ్ఛ అంటాం లేదు, మీరు చేసినటువంటి ప్రిడిక్షన్లో లోపాలు ఎక్కడొచ్చినాయి?
ఇక్కడ రాజకీయ పరంగా ఎక్కడ ప్రొటెక్షన్ చేయలేదు నేను. పొలిటికల్గా నేను astrology పరంగా ప్రొటెక్షన్ చేయలేదు, రాజకీయ పరంగా ప్రొటెక్షన్ ఇచ్చాను.
ఓకే
నా ఆలోచన చెప్పాను, దాన్ని ఇది లింక్ అయింది.
ఓకే.
లింక్ అయిందో సింక్ అయిందో నాకు జరిగింది.
మీరు కేవలం ఒక పొలిటికల్ ఇదితోటి చెప్పానంటారు.
ఎనలిస్ట్గా మీరు చెప్పారు, నేను చెప్పుకోలే. ఇక్కడ ఎక్కడ పొలి నేను చెప్పుకున్నాను. నేను నేను సామాజికమైనటువంటి ఒక కార్యకర్తని, ఒక పార్టీ.
ఓకే,
నా ఇప్పుడు నా ప్రతి ఒక్కరికి ఇష్టాలు ఉంటాయండి.
మీ వ్యక్తిగత ఇష్టంతో చెప్పింది ఏనంటారు ఇది?
నీ నీ గౌ నీ దేవుణ్ణి గౌరవించు, నీ గౌరవ నీ దేవుణ్ణి గౌరవించు, ఎదుటి గౌరవ ఎదుటి దేవుణ్ణి ప్రేమించు. నమ్మకానికి గురువు, విశ్వాసానికి దైవం. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కుటుంబం ద్వారా గతంలో నేను లబ్ధి పొందాం, నా వ్యక్తిగతంగా లబ్ధి పొందాను, ఆ కుటుంబం ద్వారా నేను బతికాను. నాకు ఆ కుటుంబాన్ని నేను వాళ్ళకి నేను శ్రేయోభిలాషిని, నేను ఆ పరంగానే మాట్లాడతాను.
ఓకే, దానికి మీ వృత్తికి సంబంధం లేదు.
తెలుగుదేశానికి వ్యతిరేకం కాదు, తెలుగుదేశానికి వ్యతిరేకం కాదు కాదు
పార్టీకి వ్యతిరేకం చెప్పట్లా నేను. నేను నేను అన్నది ఏంటంటే మీరు అక్కడ చెప్పినటువంటి మాట కరెక్ట్ కాలేదు.
నేను తెలు నేను తెలుగుదేశాన్ని ప్రేమిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తాను.
రెండు తప్పు లేవు, వ్యక్తిగతమైనటువంటి మీ మీ ఇష్టం.
కానీ ఇక్కడ రా అంటే ఒక జ్యోతిష్యుడిని పొలిటికల్గా మార్చింది ఆ వచ్చిన అంశాలు కొంత మార్పు వచ్చాయి. మరి చంద్రబాబు గారు బల ఆరు సంవత్సరం ఆరు మాసాల ముందు ఒక ప్రైవేట్ ఛానల్లో ఆరుద్ర నక్షత్రం రోజున చంద్రబాబు గారు కారాగార బంధన యోగం ఉంది ఆ రోజున అని చెప్పినప్పుడు సోకాల్డ్ ఇదే ప్రేక్షకులు నన్ను నెత్తిన పెట్టుకున్నారుగా. అప్పుడు ఇదే నన్ను విమర్శించినటువంటి ఆ పార్టీ నాయకులేగా నన్ను అప్రోచ్ అయ్యింది.
ఇక్కడ విమర్శ ప్రతి విమర్శ ఇవి కాదు కదా.
అంటే ఇక్కడ ఇక్కడంటే ఒక అభిమాని, ఒక వ్యక్తుల యొక్క మానసికంగా అభిమానించే వాళ్ళని ఆ వ్యక్తుల గురించి మాట్లాడితే ఎలా ప్రభావితం అవుతారనేది నాకు అవగాహన అయింది. సో అప్పటి నుంచి దాని గురించి చర్చ అనేటువంటిది. దీనివల్ల నేను నష్టపోలే, నన్ను నమ్మేటువంటి చాలామంది నష్టపోయినారు. ఇంకా కొన్నిసార్లు చెప్పలేకపోయినాం. ఇప్పుడు నేను అదే చెప్పాను, ప్రభుత్వాలు మారినా ఈ పథకాలు రావు అన్నాను. కాబట్టి ఇక్కడ జ్యోతిష్యానికి వెళ్ళినప్పుడు ఒక లోతైన అంశాన్ని తీసుకున్నప్పుడు ఆ పిన్ పాయింట్ నుంచి మనం దాన్ని తీసుకొచ్చినప్పుడు లావొక్కింత లేదు ధైర్యము విలోలంబయ్య తనుగులు టావులం తప్పుతున్నది అని గజేంద్ర మోక్షంలో ఆ గజం అరుస్తున్నప్పుడు కృష్ణుడు నేరుగా పోయాడు. అంత ముందు పోయా పోవచ్చుగా, పోవచ్చు కదండి. ఎప్పుడు వెళ్ళాడు? నేను రారాజు అనుకు అహంతో పోయాడు. నాకు నా వెనక ఎంతమంది మాదర మంద మగదలు అనుకున్నాడు, పోలేదు, ఎవరూ సహకరించలేదు. చివరికి లావొక్కింత లేదు.
అదే
కాబట్టి నా దగ్గరకు వచ్చేటువంటి జాతకుడు జాతకుడు నేను చెబుతున్నాను, కంక్లూషన్ ఇస్తున్నాను.
చాలా సుదీర్ఘమైన చర్చ జరిగింది. కానీ ఫైనల్గా నాకు ఒక్క విషయం చెప్పండి.
జాతకుడు అన్ని చోట్ల తిరిగి అందరి దగ్గరకి పోయి డబ్బులు వదిలించుకొని చివరి క్షణంలో చిరిగిన చొక్కాతో నా దగ్గరికి వచ్చి డూము ఊలు ప్రథమా విభక్తి, వాడికి ఎంత పెట్టా, వీడికి ఎంత పెట్టా, వీడికి ఎంత పెట్టా, వీడికి ఎంత పెట్టా అని నా దగ్గర నా దగ్గర స్క్రాబ్ నా దగ్గరికి వస్తే ఆ స్క్రాబ్ నేను ఏడు లక్షల మందికి నూతన జీవితాన్ని చూపించానండి. అందరిలాగా మైకి పెట్టి నేను దగ్గరికి వెళ్ళానండి, నాకు చాలా బాగుందని చెప్పించేటువంటి సోకాళ్ళు టైప్ కాదు నాది. దోష పరిహారాలు, దోషము పరిహారము అని అంటారు. దానికి క్లినికల్ అప్రూవల్ లేదు అని చెబుతున్నాం మనం, హ్యూమన్ రిసోర్స్మెంట్ లేదు.
అవును.
కానీ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ నీ సమస్యను నీవు పరిష్కరించుకో. సపోజ్ ప్రస్తుతం మనకు అతి భయంకరమైనటువంటి జ్యోతిష్యులు మూవ్ చేసినటువంటిది ప్లానెట్ కుజుడు.
ఓకే.
కుజదోషం ఉంటే పెళ్ళి కాదు. అమ్మో పెళ్ళి కాదా అంటే అది ఒక దాని అంటే కరోనా వైరస్ కంటే తీవ్రమైనటువంటి వైరస్ కుజుడు.
అవును
మరి ఆ కుజుడి మీదకి ఈరోజు ప్రయోగాలు జరుగుతున్నాయిగా, మా చూడడానికి నోటికి బుద్ధి ఉండాలిగా.
అవును.
కానీ దో జాతక ప్రతి వ్యక్తిలో కూడా దోషాలు ఉంటాయి.
ఆ దోషమే జాతక దోషం. స్వర్గం నరకం ఈ రెండు వినటానికి చాలా బాగుంటాయి. స్వర్గం గురించి మన సినిమాలో చూస్తుంటాం, నరకం చూస్తుంటాం. కానీ స్వర్గము నరకం అనేటువంటిది నీ జాతకంలోనే ఉంటుంది. మంచి కర్మలతో పుట్టితే నీవు సుఖంగా జీవిస్తావు. నీవు కర్మ రుణంతో పుడితే నీవు నరకం అనిపిస్తావు. నీవు పొందే ఆనందం, నీవు నిత్యం పడే సుఖం ఆనందమే స్వర్గం. నీవు నిత్యం పడే కష్టమే నీకు నరకం.
నరకం.
నీలో ఉండే దోషమే జాతకంలో కనబడుతుంది. అంటే ఇక్కడ కుజదోషం పోవడానికి ఒక ఐదు క్యారెట్ల మంచి జపాన్ కొర్రలు పెట్టండి, అది అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్తారు. ఒక ఒరిజినల్ జపాన్ కొర్ర ఐదు క్యారెట్లు కొనాలంటే నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది కదా. ఆ నలభై వేల రూపాయల ఖర్చు పెట్ట పెట్టాలంటే వాడు ఇంటద్దె, పాల ఖర్చు, కరెంటు ఖర్చు, గృహోపకరణాలు, పిల్లల ఎంజాయ్మెంట్, సినిమాలు, షికార్లు సరిపోతుంది. వాడు జీతం నలభై వేలు సరిపోతుంది. అది పెట్టుకోకపోతే చాలా కష్టమండి, ఇబ్బంది పడతారంటే అతను చెప్పిన మాటలు విని భార్య మెడలో బంగారం తాకట్టు పెట్టి అది పనిచేసి వస్తుందా? అది పని చేయబోగా రోజు వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, తిట్లు తినాల్సిందేగా.
అంతేగా.
కానీ వైదిక పరిహారాలు ఏం చెప్పారు? మీ జాతకంలో ఏ జ్యోతిషన్నా కుజదోషం ఉన్నదని చెప్పినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేయండి.
ఓకే.
సరే, ప్రదర్శనలకు వెళతారు. కొంతమందికి వెటకారం, ఏంటే గుడి చుట్టూ తిరుగుతున్నాయి, గ్రహచారం బాగాలేదా అని విమర్శిస్తారు. ఆ విమర్శ మీరు భరించలేనప్పుడు ఒక అరటి మొక్కను తీసుకొని వచ్చి మీ ఇంటి పెరట్లో పెట్టుకొని ప్రదర్శనలు చేయండి. అంటే నీ సమస్య నీకు నీవే పరిష్కరించుకో.
పరిష్కరించుకోవచ్చు.
ఫస్ట్ నువ్వు మాన్యువల్గా చేయి, చేసుకొని కొంత ఉపశమనాన్ని పొందు, ఆ తర్వాత నా దగ్గర రా. ఒక హాస్పిటల్కి ఒక పేషెంట్ వెళ్తే ఎందుకు అతను అబ్జర్వేషన్లో పెడుతున్నారు? రోగ నిర్ధారణ జరగడం కోసం, అవునా? అట్లాగే నీ దగ్గరికి జాతకం కోసం వచ్చిన వాడు నువ్వేం చేయాలి? అబ్జర్వేషన్, ఎస్ బాగుంది జాతకం, ఈ పీరియడ్ బాగాలేదు, నాలుగు నెలల రెండు నెలల పాటు ఆగు, ఈ రెండు నెలల పాటు నువ్వు ఈ పని చేసుకుని రా మాట్లాడదాం అని నీవు వాడికి కౌన్సిలింగ్ ఇవ్వాలండి. అది ఎంతమంది ఇస్తున్నారండి? వాళ్ళ కౌన్సిలింగ్ అంటే ఇది వేసుకోకపోతే ఏదో అవుతుంది, ఇది చేయకపోతే ఏదో అవుతుంది. నిజంగా ఆ ఆ జాతకంలో కనుక తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొనే సమయం వచ్చినప్పుడు దానికి ముందు మనం స్పందించాలి. స్పందించి దానికి పరిష్కారం చేయాలి. అలా చేయనప్పుడు జ్యోతిష్యువి కాదు. అవతల శక్తి లేకపోయినా సరే చేస్తున్నా పో, నేను వస్తున్నా పో, చేద్దాం పో, నేను ఉన్నా పో అని నీవు భరోసా ఇవ్వలేనప్పుడు నువ్వు ఎలా చేసి అవుతావు? కాబట్టి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్య శాస్త్రాన్ని పూర్తిగా ఆకళింపు చేసుకుని సనాతన వైదిక ధర్మాలను కట్ నిబద్ధతగా పెట్టుకొని ఒక కట్టడి పెట్టుకున్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో గట్టిగా ఐదు నుంచి ఆరు జ్యోతిష్యులు ఉన్నారండి.
ఓకే, మిగతా అంతా కూడా ఫేకే.
స్క్రాబ్
అదే ఏదో శాస్త్రాన్ని కొద్దిగా అక్కడక్కడ చదువుకుని వచ్చిన వాళ్ళు తప్పితే ఏం లేదంటారు.
పక్క ఎంగిలి మెతుకులతో కడుపు నింపుకున్నటువంటి శాస్త్రం ఏంటండి.
అదే
ఎంఏ astrology ఏంటండి? ఓ పక్కనేమో జ్యోతిష్యం లేదని కొంతమంది ఉన్నప్పుడు ఒక యూనివర్సిటీ నువ్వు ఎంఏ astrology అందులో ఏముందండి? ఫండమెంటల్స్ ఏమున్నాయండి? నక్షత్రాలు ఎన్ని, వాటి పేర్లు చెప్పుము. తెలుగు రాసులు ఎన్ని, వాటి పేర్లు చెప్పుము. వాటిని ఆంగ్లములో ఏముందరు, ఉర్దూలో ఏముందరు, ఇలా అవసరమైన ఇలా పాడే.
నేను చెప్పొచ్చు అయితే, అంటే వాటి పేర్లనే తెలుసు కదా నాకు.
ఒక డాక్టర్ దగ్గరికి పదిసార్లు తిరిగితే మీరు డాక్టర్ అవుతారండి.
అదే
డాక్టర్ కంటే పేషెంట్ అనుభవం ఎక్కువ.
ఇప్పుడు మీరు అడిగిన అరవై అరవై సంవత్సరాల పేర్లు చెప్తాను, ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు చెప్తాను.
ఒక లాయర్ కంటే ఒక లాయర్ కంటే ఒక లాయర్ కంటే ఒక జడ్జి కంటే ఛార్జ్షీట్ వేసినటువంటి సిఐ కంటే ఒక ముద్దాయిని అడిగితే చెబుతాడు ఎన్ని సెక్షన్లు ఉన్నాయా అని.
అవును
మా కర్మ కొంతమంది ఆడవాళ్ళు తయారయ్యారు ఈ మధ్యకాలంలో, వాళ్ళు జాతకాలు చెబుతున్నారు.
చెప్తున్నారు. అవును,
స్త్రీకి జాతకం చెప్పని ఎక్కడుందండి? అదేమంటే గాయత్రీదేవి స్త్రీ కాదా అన్నారు. పూర్వకాలంలో ఋషిపత్నులు కూడా యజ్ఞోపవేతాలు ఉండేవి. ఇప్పుడు చెప్పే వాళ్ళకి మంగళసూత్రాలే ఉండలేదు. అదేమంటే మళ్ళీ దీని మీద చర్చ. అంటే వాస్తవాలు మాట్లాడితే ఎదురుదాడి చేస్తున్నప్పుడు ఇక ఒరిజినాలిటీ ఎక్కడి నుంచి వస్తుందండి బయటికి మనం? సో కాబట్టి ఇక్కడ ప్రస్తుతం మీరు వింటున్నది, మీరు చెప్పించుకుంటున్నది, మీరు తెలుసుకుంటున్నది జ్యోతిష్యం లైక్ that tissue paper.
కాదు.
దాన్ని నలుపుతుంది ఎవరు? స్క్రాప్ క్రషర్స్ జ్యోతిష్యులు.
ఓకే.
కాబట్టి జ్యోతిష్యం అనేటువంటిది కేవలం ఐదు నుంచి ఆరుగురు చేతిలో మాత్రమే ఉన్న తప్ప తొంభై నాలుగు చేతిలో లేదని చెబుతాను.